పోలీసులపై కొరడా జులిపించారు కమిషనర్లు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ఇన్స్పెక్టర్లను సస్పెండ్ చేశారు. ఒకే రోజు పెద్ద మొత్తంలో సస్పెండ్ చేసి తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టమని సంకేతాలు పంపారు.
పంజాగుట్ట ర్యాష్ డ్రైవింగ్ కేసు పోలీసుల మెడకు చుట్టుకుంది. పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావును ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ ర్యాష్ డ్రైవింగ్ కేసులో నిర్లక్ష్యం వహించినందుకు ఇన్స్పెక్టర్ దుర్గారావుపై చర్యలు తీసుకున్నారు. ర్యాష్ డ్రైవింగ్ చేసిన సాహిల్ను తప్పించి డ్రైవర్ను అరెస్టు చేశారు పోలీసులు. దీనిపై పోలీసు ఉన్నతాధికారులు విచారణ జరిపారు. కేసు విచారణలో నిర్లక్ష్యం వహించినందుకు దుర్గారావును సస్పెండ్ చేశారు. అయితే బీపీ డౌన్ కావడంతో దుర్గారావు ఇప్పటికే ఆసుపత్రిలో చేరాడు. పంజాగుట్ట ర్యాష్ డ్రైవింగ్ కేసులో పూర్తిస్థాయి దర్యాప్తు చేసిన పోలీసు ఉన్నతాధికారులు మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సొహైల్ను ప్రధాన నిందితుడిగా చేర్చారు. డ్రైవింగ్ చేసింది సొహైలే అని గుర్తించారు. కేసు నుంచి తప్పించుకునేందుకు సొహైల్ పెద్ద డ్రామానే ఆడాడు. తన బదులు డ్రైవర్ను లొంగిపోవాలని ఆదేశించాడు. దీంతో డ్రైవర్ ఆసిఫ్ లొంగిపోయాడు. కేసును తారుమారు చేసేందుకు ప్రయత్నించి పోలీసులు కూడా దొరికిపోయారు. ఉన్నతాధికారులు రంగంలోకి దిగడంతో అసలు కథ బయటకొచ్చింది. ఇక భార్యాభర్తల మధ్య విభేదాల కేసులో అత్యుత్సాహం చూపించిన కేపీహెచ్బీ పోలీసులపైన చర్యలు తీసుకున్నారు. బాధితులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ సిఐ, ఎస్ఐ సహా ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు. గుంటూరు జిల్లాకు చెందిన ప్రణీత్కు అదే జిల్లాకు చెందిన శ్రీలక్ష్మితో రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి జరిగింది. అయితే మనస్పర్ధలు రావడంతో ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారు. ప్రణీత్ ఓ ప్రైవేట్ బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. శ్రీలక్ష్మి తన సర్టిఫికెట్లు భర్త వద్దే ఉన్నాయంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. గుంటూరులో దిశ కేసు కూడా ఫైల్ చేసింది. మరోసారి కేపీహెచ్బీ పిఎస్లో కూడా శ్రీలక్ష్మి భర్తపై కంప్లైంట్ చేసింది. దీంతో విచారణ కోసం ప్రణీత్ను కేపీహెచ్బీ పోలీసులు స్టేషన్కు పిలిపించారు. అప్పటికే తనపై గుంటూరులో కేసు నడుస్తుందని బాధితుడు పోలీసులకు తెలిపాడు. శ్రీలక్ష్మి తప్పుడు కేసు పెట్టిందని చెప్పినా పట్టించుకోకుండా తనను విచక్షణారహితంగా కొట్టారని బాధితుడు సైబరాబాద్ సిపికి ఫిర్యాదు చేశాడు. దీంతో విచారణకు ఆదేశించారు సిపి అవినాష్ మహంతి. మియాపూర్ ఎస్ఐది మరో కథ. ఓ కేసులో ఫిర్యాదు చేయడానికి వచ్చిన యువతితో వివాహేతర వ్యవహారం నడిపించాడు గిరిధర్రావు. అంతేగాక అవినీతి ఆరోపణలు సైతం రావడంతో విచారణకు ఆదేశించారు సిపి. ఆరోపణలు నిజమని తేలడంతో ఎస్ఐ గిరిధర్రావును సస్పెండ్ చేశారు.